ఒక రైతు పాడైపోయిన చెప్పులు పట్టుకుని చెప్పులు కుట్టించుకోవడానికి రామయ్య అనే చెప్పులు కుట్టేవాడి దగ్గరకు వస్తాడు.
రామయ్య, నా చెప్పులు బాగా పాడయ్యాయి, కాస్త వాటిని కుట్టిపెట్టవు. కానీ నా దగ్గర నువ్వు కుట్టేదానికి డబ్బు లేదు. నేను నీకు తర్వాత డబ్బులిస్తాను, ప్రస్తుతానికి కుట్టు. అయ్యో మల్లన్న, నువ్వంతగా అడగాల్సిన అవసరం లేదు. నువ్వెవరివి? ఒక రైతువి. నువ్వు పంట పండిస్తున్నావు కాబట్టే నేను రోజు అన్నం తినగలుగుతున్నాను. అదే నీలాంటి రైతులు పంట పండించపోతే ఈ ఊరంతా ఆకలితో ఉండాలి. మీ పాదాలు బలంగా లేకపోతే పొలం ఎలా దుక్కి చేస్తావు? ఆగన్నా, ఒక్క నిమిషం అలా కూర్చో, కుట్టిచ్చేస్తాను.
అని ఆ పేదరైతు మళ్ళీ చెప్పులు కుట్టడం మొదలుపెట్టాడు. కాసేపటికి చెప్పులు కుట్టడం పూర్తయింది.
మల్లన్న, ఇవిగో నీ చెప్పులు కుట్టడం అయిపోయింది, తీసుకో. నీకు చాలా ధన్యవాదాలు రామయ్య. ప్రస్తుతానికి నా దగ్గర డబ్బు లేదు, నాకు డబ్బులు రాగానే నీ డబ్బులు ఇస్తానులే. ఏం పర్లేదు మల్లన్న, నీ దగ్గరున్నప్పుడే ఇవ్వు, సరేనా? సర్లే రామయ్య, నాకు పొలం కాడ కాపలాకి సమయమైంది, మరి నేను వెళ్తాను. లేకపోతే అడవి పందులు పంట మొత్తం నాశనం చేస్తాయి. అలాగే మల్లన్న, ఈసారి మళ్ళీ చెప్పులు తెగిపోతే ఇక్కడికేరా. తప్పకుండా రామయ్య.
అని అక్కడి నుంచి వెళ్ళిపోతాడు మళ్ళీ. అలా కాసేపు గడిచింది. ఇద్దరు వ్యక్తులు ఒకేసారి రామయ్య దగ్గరకొచ్చారు చెప్పులు కుట్టమని.
రామయ్య, ముందు నేనొచ్చాను, నా చెప్పులు కుట్టు. లేదు రామయ్య, అతనికంటే నేను ముందొచ్చాను, నా చెప్పులు ముందు కుట్టు.
అలా వాళ్ళిద్దరూ నేను ముందొచ్చానంటే నేను ముందొచ్చానని గొడవ పడుతున్నారు. ఇదంతా వింటున్న రామయ్య కాసేపు వాళ్ల వాదనలు విని,
వాదన ఆపండి. ఇప్పుడు ఎవరికి ఎక్కువ చెప్పులు అవసరమో ముందు వాళ్ళకి నేను చెప్పులు కుడతాను. అంతేగాని మీరిలా గొడవ పడబాకండి. ఒక్క పది నిమిషాలకి ఇలా గొడవ పడితే ఎలా చెప్పండి? అయితే నా చెప్పులు ముందు కుట్టు, నేను కూలి పనికి వెళ్ళాలి
అనగానే రామయ్య ఇద్దరి ముఖాలని చూస్తాడు. అప్పుడు గమనిస్తాడు రాము కాలిపై దెబ్బ తగిలిందని.
ఈయన పాదానికి గాయమైంది కాబట్టి ముందుగా అతనికి చెప్పులు కుట్టి ఆ తర్వాత మీకు కుడతాను. నిజమే రామయ్య, నువ్వు న్యాయం తూచా కొలబెట్టినట్టు తీర్పు చెప్పావు. నువ్వు చెప్పులు కుట్టేవాడివైనా నీకు తెలివి చాలా బాగుంది. సరే, కాసేపు అక్కడ కూర్చో, త్వరగానే కుట్టిస్తానులే
అని ఇద్దరికీ చెప్పులు కుట్టించాడు. వాళ్ళు డబ్బులిచ్చి వాళ్ళ దారిన వాళ్ళు వెళ్ళిపోయారు.
అమ్మయ్య, ఇవాల్టికి రెండు బేరాలొచ్చాయి. ఇంకో రెండు బేరాలొస్తే ఇట్టాగే బాగుంటుంది, లేకపోతే కష్టమే
అని తనలో తాను అనుకుంటూ ఉన్నాడు. అలా ఆ రోజు రామయ్యకి మంచి బేరాలు రావటంతో మంచి లాభమే వచ్చింది
చాలు దేవుడా, ఈ రోజుకిజ్జాలు. ఇలాగే నన్ను రోజు కరుణించు తండ్రి. అందరూ నన్ను చెప్పులు కుట్టేవాడని చిన్నచూపు చూసినా ఈ వృత్తి వల్లేగా రోజు నేను నా పిల్లలు నాలుగు మెతుకులైనా తినగలుగుతున్నా
అని మనసులో దేవుడిని తలుచుకుంటూ ఇంటికి వెళ్ళాడు.
ఏమోయ్, బాగా ఆకలి ఉంది, కాస్త అన్నం పెట్టు.
ఆ వత్తనానయ్యా, ఇవాళ బాగా ఆలస్యమైంది.
ఏం చేయమంటావు రాములమ్మ, నా వృత్త చెప్పులు కుట్టడంగా. జనాలు వస్తా ఉంటారు, పోతా ఉంటారు. దానికి సమయం సందర్భం ఏమీ ఉండదు. ఆ చెట్టు కింద కూర్చొని కూర్చొని ఎవరూ రాపోతే అప్పుడు ఇంటికి వస్తాను.
నిజమేనయ్యా, ఇంకా ఎన్ని రోజులు ఈ చెప్పులు కుట్టుకుంటూ ఉండడం. నువ్వట్ట రోజు కష్టపడతా ఉంటే నాకు చాలా బాధేస్తుందయ్యా. మనకంటూ ఏమీ లేదు. నేను పనికి వెళ్దామంటేనేమో ఇంట్లో చిన్న పిల్లుంది, దాన్ని చూసుకోవడానికి ఎవరూ లేరు.
అయ్యో పిచ్చి రాములమ్మ, నువ్వు నా గురించి ఏమీ ఆలోచించకు. ఏమీ కాదు, మనకి మంచి రోజులు వస్తాయి.
ఇట్ట మంచి రోజులు వస్తాయని ఎదురు చూడడమే గాని ఆ మంచి రోజులు ఎప్పుడొస్తాయో ఏమో
సర్లే, నేను వెళ్ళి పడుకుంటాను. మళ్ళీ ఉదయం ఈ చెప్పులు కుట్టడానికి వెళ్ళాలి.
అని వెళ్ళి పడుకుంటాడు. అలా ఆ రోజు గడిచింది. ఉదయమే లేచి,
రాములమ్మ, నేను నా వృత్తికి వెళ్తున్నాను, ఇంట్లో నువ్వు జాగ్రత్త.
సరేనయ్యా, అక్కడ సద్దిమూట కట్టుంచాను, తీసుకొనెళ్ళు అని అనగానే సద్దిమూట తీసుకుని రోజూ చెప్పులు కుట్టే చెట్టు దగ్గరికి వెళ్తాడు. అలా కొద్దిసేపటికి ఒక వ్యాపారి చెప్పులు కుట్టించుకోవడానికి వస్తాడు.
నువ్వు చెప్పులు బాగా కుడతావని విన్నాను. నా చెప్పులు కాస్త పోయాయి, కుట్టు.
అని రామయ్య చేతికి చెప్పులిస్తాడు. రామయ్య చెప్పులు తీసుకుని కుడుతూ ఉంటాడు.
అయ్యా, ఒక్క రూపాయి ఇప్పించండి. రూపాయా? ఎందుకంత రామయ్యా? ఈ పనికి అర్ధ రూపాయే ఇస్తాను, తీసుకుంటే తీసుకో, లేకపోతే లేదు. అయ్యా, మీరొక బుట్ట పళ్ళు అమ్మేటప్పుడు కొనే వ్యక్తి సగం రేటే ఇస్తానంటే మీరిస్తారా? అస్సలు ఇవ్వను, నాకు నష్టం అవుతుందిగా అలా ఇస్తే. అలాగే నా పనికి సగం రేటు ఇస్తానంటే నేనెలా తీసుకోవాలి చెప్పండి అయ్యా? మీరు వ్యాపారం చేసేవాళ్ళు, మీరే ఇట్టా అంటే ఎలా చెప్పండి? మీరు పళ్ళకి పూర్తి ధర తీసుకుంటేనే మీ కష్టానికి ఫలితం వస్తుంది. అదేవిధంగా మీరు కూడా నాకు చెప్పులు కుట్టినందుకు రూపాయి ఇస్తే నాకు కుట్టినందుకు ఫలితం వస్తుందయ్యా. భలే రామయ్యా భలే, నీ మాటల్లో చురుకుతనము తెలివి ఉంది. నువ్వు కేవలం చెప్పులు కుట్టేవాడివే కాదు, నువ్వే నిజమైన వ్యాపారివి. నీకు చాలా తెలివుంది రామయ్యా. అయినా వ్యాపారంలో ఇలాంటి తెలివుంటేనే బాగా ముందుకెళ్ళగలుగుతావులే
అని చెప్పి అక్కడి నుండి వెళ్ళిపోయాడు. కాసేపటికి ఆ ఊరు పెద్ద భూషణం అక్కడికొస్తాడు.
అరే రామయ్య, నువ్వు చెప్పులు బాగా కుడతావని ఊరంతా అంటారు. ఎవ్వరూ నువ్వు చెప్పులు కుట్టేది గమనించకపోయినా ఇంత శ్రద్ధగా ఎందుకు కుడతావు? అయ్యా, చెప్పులు బలహీనంగా కుడితే అవో రెండు రోజుల్లో చిలిగిపోతాయ్యా. మళ్ళీ ఆ కుట్టించుకున్నోళ్ళొచ్చి రామయ్య కుట్టిన చెప్పులు బలంగా లేవు అంటే ఇంకా వేరే వాళ్ళెవరైనా నా దగ్గరికి వస్తారా? అంటే నేను చేసే ఒక చిన్న తప్పుతో నా వృత్తి గౌరవాన్ని అమ్మేసినట్టేగా. అందుకేనయ్యా, ఎవరు చూసినా చూడకపోయినా నా పని నేను చేస్తాను. నీలో నాకు నచ్చేది నీ మాటలు, నీ తెలివే రామయ్య.
ఊళ్ళో అందరూ నువ్వు చెప్పులు బాగా కుడతావంటారు గాని నాకలా అనిపించదు. నువ్వు నీ తెలివితో ఇంతమందిని నీ దగ్గరకు వచ్చేటట్లు చేసుకుంటున్నావనిపిస్తుంది.
అలా వాళ్ళు మాట్లాడుకుంటూ ఉండగా అప్పుడే అక్కడికి ఒక పెద్ద అధికారి వస్తాడు.
రామయ్య అంటే నువ్వేనా? ఆ, అవునయ్యా, నేనే. చెప్పండయ్యా.
అప్పుడు అధికారి తన చెప్పులు చూపిస్తూ,
రామయ్య, ఇవి చాలా ఖరీదైన చెప్పులు. ఇవి నువ్వు బాగా కుట్టాలి. చెప్పులు ఏమాత్రం చెడగొట్టినా నీకు శిక్ష తప్పదు. కుట్టగలవా? అయ్యా, మీరిలా భయపెట్టి కుట్టమంటే నేను కుట్టేటప్పుడు నా చేతులు వణుకుతీయ్యా. అప్పుడు చెప్పులు పాడైపోతాయి. అందుకే నేను కొట్టలేను. మీరు నా మీద నమ్మకం ఉంచి ఎలాంటి భయం లేకుండా కుట్టమంటే కుడతానయ్యా. నీ గురించి ఊళ్ళో చెప్తుంటే ఏమో అనుకున్నాను గాని నీ మాటల్లో మంచి తెలివే ఉంది. అయ్యో, నాదేముందయ్యా, నా పని నేను చేసుకుంటున్నాను, అందులో తెలివే ఉంది. చూడు రామయ్య, నువ్వింత చిన్నవాడివైనా నీ పని చిన్నదైనా నాలాంటి పెద్దవాళ్లతో పోటీపడి మాట్లాడుతున్నావు. అయ్యా, సముద్రం పెద్దది, కాని చిన్న వాగు లేకపోతే సముద్రం నిండదయ్యా. అట్టాగే పెద్దాళ్ళ పనికి చిన్నాళ్ళ కృషి గలిస్తేనే విజయం అవుతుంది. పని చిన్నది పెద్దది అని కాదయ్యా, ఉపయోగం ఉన్న పని ఎప్పుడూ పెద్దదే. అమ్మో రామయ్య, చాలా బాగా లోతైన సమాధానం చెప్పావు.
అధికారి రామయ్యనుద్దేశించి మరొక ప్రశ్న వేస్తాడు.
రామయ్య, వ్యాపారం అంటే డబ్బు సంపాదించటం. నీకు వ్యాపారం అంటే ఏమనిపిస్తుంది? అయ్యా, వ్యాపారం అంటే కేవలం డబ్బు కాదయ్యా. వ్యాపారం అనేది ఒకరి అవసరాన్ని తీర్చటం, మరొకరి నమ్మకాన్ని పొందటం. డబ్బు దానికి ఫలితం మాత్రమేనయ్యా. నమ్మకం కోల్పోతే వ్యాపారం నిలబడదు. డబ్బు కోల్పోతే తిరిగి సంపాదించచ్చయ్యా. అద్భుతం రామయ్య, అద్భుతం. ఇంత లోతైన అర్థం నువ్వు చెప్పగలవని నేను అసలు ఊహించలేదు.
అలా మాట్లాడుతూనే రామయ్య చెప్పులు కుట్టి అధికారికిస్తాడు.
అద్భుతం, నీ పని బలంగా ఉంది. నీ మాటలు ఇంకా బలంగా ఉన్నాయి. రామయ్య, నువ్వు కేవలం చెప్పులు కుట్టేవాడివి కాదు, తెలివైన వాడివి. అయ్యా, మన పని మనం చేస్తే మనకిచ్చే గౌరవం కూడా అలాగే ఉంటుందయ్యా. ఇక నుంచి నువ్వు నా వెంటొచ్చి నాతో పనిచేయాలి. నేను కొత్త వ్యాపారం మొదలు పెడుతున్నాను. నీ నిజాయితీ, నీ తెలివి నాకు బాగా నచ్చాయి. అయ్యా, వ్యాపారం ఎప్పుడూ న్యాయంగా ఉంటేనే నేను మీతో ఉండగలుగుతానయ్యా. న్యాయంగానే ఉంటుంది రామయ్య. నువ్వు నా వెంటొస్తే నీకే తెలుస్తుంది. ఇక మీదట మనం కలిసి పనిచేద్దాం. అట్టగేనయ్యా, మీలాంటి గొప్పోళ్ళు ఇంతలా అడుగుతుంటే ఎందుకు మీతో పనిచేయను? ఖచ్చితంగా చేస్తానయ్యా.
అలా ఆ రోజు నుండి రామయ్య అధికారి దగ్గర పనిచేసేవాడు. కొన్ని రోజుల్లోనే రామయ్య మంచి స్థాయికొచ్చాడు. అలా ఒక చెప్పులు కుట్టేవాడి తెలివి, అతని నిజాయితీ అతనికి కొత్త దారులు తెచ్చిపెట్టింది.
లక్ష్మి, లక్ష్మి, బాగా ఆకలిగా ఉంది, త్వరగా కాస్త అన్నం పెట్టు.
ఆ వత్తనాన్నయ్యా, కాలు కడుక్కొనిరా.
త్వరగా వెళ్ళి కాళ్ళు చేతులు కడగాలి, అసలే బాగా ఆకలిగా ఉంది. అయినా లక్ష్మి ఇంట్లో వంటేం చేసిందో ఏమో మరి. ఏమోయ్, వంటేం చేసావేంటివాళ?
మన పెరట్లో కాసిన కాకరకాయలతోటి కాకరకాయ వేపుడు చేశానండి.
అబ్బా, కాకరకాయ! అసలే నాకేమో బాగా ఆకలిగా ఉంది, నువ్వు కాకరకాయ అంటంటే ఉన్న ఆకలి కూడా పోయింది.
ఏంటయ్యా అట్ట మాట్లాడుతున్నావు? కాకరకాయ తింటే ఒంటికి ఎంత మంచిది.
నువ్వేమన్నా చెప్పు లక్ష్మి, నాకు మాత్రం కాకరకాయ వద్దు. మన పొరుగింటోళ్ళు ఏదో ఒక మంచి కూర చేసినట్టున్నారు గాని కాస్త పెట్టించుకోనరా.
అదేందయ్యా, కష్టపడి కూర వండితే పక్కింట్లో తీసుకురమ్మంటున్నావు?
లక్ష్మి, ముందు మాటలాపి కూర తీసుకొనరా. అయినా నువ్వు చేసే కూరలే నాకు నచ్చవు. అదే పక్కింటి శాంతమ్మ చూడు ఎంత బాగా వంటలు చేస్తుందో
అంతేలేవయ్యా, ఇంట్లో పెళ్ళాం చేసిన వంటలు నచ్చవు గాని పక్కింటి పుల్లగూరలో ఎలాగున్నా నచ్చుతాయి తమరికి
అని కోపంగా చేతిలో ఉన్న గిన్నె పట్టుకుని పక్కింటికి బయలుదేరింది.
శాంతమ్మా, ఏ వంట చేశావేంటి? మా ఆయన ఇంటికి రాగానే నీ ఇంటి వంట వాసన గురించే మాట్లాడుతున్నాడు. తోటకూర పప్పు చేశాను వదినా. అవునా, మీ అన్నకి కాస్త కూర వేసి పెట్టి శాంతమ్మ, నేను కాకరకాయ చేశాను, తినకుండా నీ దగ్గరికి వెళ్ళి కూర తెమ్మని చెప్పాడు. అవునా, సరే వదినా, ఇక్కడే ఉండు, తీసుకుని వస్తాను
అని లోపలికి వెళ్ళి తోటకూర పప్పు తీసుకొచ్చి లక్ష్మి చేతికిచ్చింది.
సరే శాంతమ్మ, మీ అన్న మంచి ఆకలి మీద ఉన్నాడు, మరి నేను వెళ్తాను. అలాగే వదినా.
అలా పక్కింటి శాంతమ్మ వండిన తోటకూర పప్పు తీసుకెళ్లి రామయ్యకి వడ్డించింది. రామయ్య ఆ కూరని లొట్టలేసుకుంటూ తింటూ, అబ్బబ్బబ్బా, ఏం వండిందిలే శాంతమ్మ. లక్ష్మి చూడు, శాంతమ్మని చూసి వంట నేర్చుకో, ఎంత బాగా వండిందో.
ఒక్కరోజు వంటగదికి నువ్వు వచ్చి చేస్తే అర్థం అవుద్ది వంట చేయడం ఎంత కష్టమో.
నేనా వంట? అది అసాధ్యంలే గాని అనగానే లక్ష్మి కోపంగా ఒక చూపు చూసింది. అలా కాసేపటికి పక్కింటి శాంతమ్మ వచ్చింది.
వదినా వదినా, ఏంటి శాంతం ఎట్టాగొచ్చు? మా ఆయనకి నేను చేసిన వంట నచ్చలేదంట వదినా, అందుకే కాస్త మీ ఇంట్లో కూర తీసుకురమ్మని పంపించాడు. అవునా, ఆగు తీసుకుని వస్తాను
అని లోపలికి వెళ్ళి తీసుకొచ్చి ఇచ్చింది. అలా రోజూ ఒకరి కూరలు మరొకరు ఇచ్చిపుచ్చుకునేవారు. ఒకరోజున శాంతమ్మ లక్ష్మి ఇంటి ముందు గోడపై ముచ్చట్లు పెట్టారు.
వదినా, మా ఆయనకేమో నీ వంటలు ఇష్టం, మీ ఆయనకేమో నా వంటలు ఇష్టం. అవును శాంతం, ఇంట్లో చేసిన వంటల కంటే పక్కింటి పుల్లకూరలే అందరికీ నచ్చుతాయిలే. వాళ్ళ నాన్నని చూసి చాందిని కూడా అట్టాగే తయారైంది శాంతం. మా ఇంట్లో కూడా మా పిల్లలు అట్టాగే ఉన్నారు. సరే వదిన, మనిద్దరం ఒక ఒప్పందానికి వద్దాం. ఇవాల్టి నుండి నువ్వు చేసిన వంటలు నాకివ్వు, నేను చేసిన వంటలు నీకిస్తాను. అప్పుడు తరచూ అడగడాలు అవి ఉండవు కదా.
అంతే శాంతం, అట్టాగే చేద్దాం. నువ్వు చెప్పింది కూడా బాగానే ఉంది.
అలా ఆ రోజు నుంచి ప్రతిరోజు శాంతమ్మ వంట పూర్తవ్వగానే లక్ష్మికి వెళ్ళి తన కూరలిచ్చేది. లక్ష్మి కూడా తన కూరలు శాంతమ్మకిచ్చేది. ఒకరోజున రామయ్య తింటూ ఉన్నారు. చూడు, పొరుగింటి శాంతం నీకంటే చిన్నదైనా ఎంత బాగా వంటలు చేస్తుందో. నువ్వు చేస్తే అసలు కూరలు రుచే ఉండవు లక్ష్మి. శాంతమ్మ దగ్గర వంట నేర్చుకో నువ్వు. అప్పుడు రోజు ఇట్ట పొరుగింట్లో కూరలు తెచ్చే పనుండదుగా నీకు
చూస్తున్నా చూస్తున్నా, రోజు ఓపిక పట్టుకొని నేనెంత బాగా కూరలు చేసినా తినకముందే రుచులని చెప్తే ఎట్టా?
అని ఏడుస్తూ కోపంగా లోపలికి వెళ్ళింది. కాని లక్ష్మి గురించి అస్సలు పట్టించుకోడు. లక్ష్మి కూడా మరుసటి రోజు శాంతమ్మ దగ్గర నుంచి కూరలు తీసుకోవటం మానేసింది.
ఏంటో దినా, మనం ముందే ఒప్పందం పెట్టుకున్నాం కదా, ఒకరి కూరలు మరొకరు మార్చుకుందామని. మరిప్పుడేంటి నేను చేసిన కూరలు తీసుకోమంటే తీసుకోవట్లేదు. శాంతం, నాకిట్ట చేయడం నచ్చడం లేదు. ఇలా ఎన్ని రోజులని కూరలు మార్చుకుంటాం చెప్పు. ఒక పని చేద్దాం, మీ ఇంట్లో నువ్వు చేసిన కూరలో నేను చేశానని పెట్టు, మా ఇంట్లో నేను చేసిన కూరలో నువ్వు పంపించావని చెప్తా. అలాగే వదిన, మంచి ఆలోచన చెప్పావు.
ఆ రోజు నుంచి లక్ష్మి వంట చేస్తుంది. కాని వడ్డించే సమయం వచ్చేసరికి ఇది శాంతమ్మ వంట అని చెప్పేది. పప్పు ఎంత రుచిగా ఉందో, ఎంతైనా శాంతమ్మ వంటకి పోటీ ఉండదులే లక్ష్మి.
ఆ అవును నిజమే.
అబ్బా, మన పొరిగింటి శాంతమ్మ లేకపోతే రోజు నీ కూరలు తినలేక చచ్చేవాణ్ణి. అలా లక్ష్మి చేసిన ప్రతి వంటకు పేరు మాత్రం శాంతమ్మదే. అలా రోజులు గడిచే కొద్దీ రామయ్యకి శాంతమ్మ వంటలే నచ్చుతున్నాయి. కానీ అవి లక్ష్మి చేసిన కూరలు అని తెలియదు. కానీ ఒక రోజున లక్ష్మి నిజాన్ని దాచలేక చెప్పేసింది. లక్ష్మి, నేనెంత తప్పు చేశాను ఇప్పుడే అర్థమైంది. నువ్వు కష్టపడి వండిన వంటని రుచి చూడకముందే దూషించాను. నన్ను క్షమించు. ఇన్ని రోజులు నీ వంటని తెలియక శాంతమ్మని పొగిడాను. కానీ నువ్వు చాలా బాగా కూరలు చేశావు.
మీకోసం వంట చేసి పట్టడం కష్టమే గాని నన్ను తప్పు పట్టడం ఇంకా బాధగా ఉంటదయ్యా. ఇక నాకిట్ట దాచిపెట్టే ఓపిక లేక ఈవేళ చెప్పాల్సి వచ్చింది. మనం ఆలోచించే విధానంలోనే ఉంటది ఏదైనా సరే. అందరికీ పక్కింటి పుల్లకూరలే నచ్చుతాయి, మరి ఇంట్లో ఆడాళ్ళు ప్రేమగా చేసే కూరలు మాత్రం నచ్చవు.
ఇకపై నేను నీ వంటపై ఒక్క మాట కూడా అనను లక్ష్మి. నీ చేతి వంట నిజంగా రుచిగా ఉంటుందన్న మాట నాకిప్పుడే అర్థమైంది. నన్ను క్షమించు. అలా లక్ష్మి వంట రహస్యం బయటపడింది. అప్పట్నుంచి రామయ్య లక్ష్మి చేసిన వంటనే పొగడసాగారు.